మరి ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోతే జీతం ఎందుకు కావాలండి ఎమ్మెల్యేకి ఏమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా వాళ్ళు జ్యూటీ ఏంటి అసెంబ్లీకి వచ్చి ప్రజా సంస్థలు మాట్లాడాలా మరి మాట్లాడినప్పుడు జీతం తీసుకున్న హక్కు నీకు ఎవడిచ్చాడని అడుగుతున్నాను నేను అది తప్పు కాదా మరి ప్రభుత్వాలు దీన్ని మీ నిర్ణయం తీసుకోవాలా అంచేత మీరు అందరూ కూడా ఆలోచించండి సరే ప్రభుత్వం మాట పక్కన పెట్టండి ప్రసవాళ్ళు ముందు చెప్తున్న మాట నేను చెప్పిన మాటలో వాస్తవం ఉందా లేదా న్యాయం ఉందా లేదా పని చేయని వాడికి నెలకి జీతం తీసుకుని అర్హత ఉందా లేదా ఈ మాట ప్రెస్ ద్వారా ప్రజలను అడగండి ప్రజ ప్రజలు ఒపీనియన్ తీసుకోండి ప్రజలు ఒప్పు తీసుకొని వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ఈ సభ ద్వారా నేను డిమాండ్ చేస్తూ మీద సెలవు తీసుకుంటున్నానని చెప్పి ధన్యవాద ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ